Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే మామిడికాయ పప్పు అండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే పుల్ల పుల్లగా ఉండే ఈ మామిడికాయ పప్పుని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం మనము. ముందుగా నేను ఇక్కడ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి నూట ఇరవై గ్రాములు కందిపప్పు తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకొని ఈ నీళ్ళని వంచేసుకుందాము. వంచుకున్న తర్వాత నేను తీసుకున్న కందిపప్పుకి ఇలా ఈ మీడియం సైజ్ మామిడికాయ ఒకటి తీసుకున్నానండి. దానికి నీట్గా పైన పొక్కు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకుందాము. ఇందులోనే ఒక మూడు టమాటాలు వేసుకోవాలి. వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. నేను తీసుకున్న కందిపప్పుకి ఒక ఆరు పచ్చిమిర్చి సరిపోతాయండి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను ఆ పచ్చిమిర్చిని ఇంచి వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. పోసుకొని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ గ్యాస్ మీద పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం దీన్ని విజిల్ పోయే వరకు ఇట్లాగే ఉంచేయాలి. చూడండి, ఇప్పుడు మనం కొంచెం సేపు తర్వాత విజిల్ పోయిందో లేదో చెక్ చేద్దాము. ఇప్పుడు మనకి ఇక్కడ విజిల్ నీట్గా పోయింది కాబట్టి ఇప్పుడు మూత తీసి చూద్దాము. మనకి కందిపప్పు బాగా ఉడికిందండి. కాబట్టి ఇప్పుడు ఇందులో one and half tablespoon salt వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా పప్పు వేయించుకునే ముద్దకంతో కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా మెత్తగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికి పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఒక బాండలు పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకున్నాను. ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా లైట్గా దంచుకొని వేసుకున్నాను. ఈ పోపునంతా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చిని ఇంచుకొని వేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని పోపుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న మామిడికాయ పప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. అంతా నీట్గా వేసుకున్న తర్వాత ఒకసారి స్లోగా కలుపుకుందాము. ఇలా వన్ మినిట్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాము. అంతే, రెడీ అయిపోయింది చూడండి మన మామిడికాయ పప్పు. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో మామిడికాయ పప్పు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ఇలాగే మామిడికాయ పప్పుని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.